వేసవి వెంటాడిన చినుకు రాలకుండునా, చిగురు వేయకుండునా, ఆశయాల నీరు పోసి ఆశలను పెంచుతా, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదా, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదా.
పెంచు
పేదరికం కసిరినా, పెను చీకటి ముసిరినా, పేద జనం మేలుకుంటే వేకువరాకుండున.
పెంచు పెంచు పెంచు.
అందుకున్న విజయాలని అందరికీ పంచుదాం, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం. జీవితాన గెలుపొందని నమ్మకాన్ని పెంచుదాం, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం.
అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. ఆల్రెడీ అయిపోయింది ఉమెన్స్ డే, కానీ మనం అందరూ టైం ఈ రోజు గుర్తుంచుకున్నాం కాబట్టి అందరికీ మనం చేసుకుంటానికి ఈ రోజే మనకు ఉమెన్స్ డే.
జరగంటాడు.
ఇక ప్రతి ఒక్కరు ఈరోజు సండే ఉంది, ఇళ్ళలో ఆల్రెడీ అందరికీ వండి పెట్టి వచ్చింటారు.
ఏమన్నా
ఇక ఇప్పుడు నిమ్మలంగా మీ ఆయన ఫోన్ చేస్తే వచ్చి మా ఎంజాయ్మెంట్ అంతా చూసి దయచేసి వెళ్ళమని చెప్పండి. కానీ చాలా వరకు వీలైనంత టైం స్పెండ్ చేసి హ్యాపీగా సండే ఇవాళ కూడా సంవత్సరానికి ఒకసారి ఎంజాయ్ చేసి వెళ్ళండి. Thank you.
ఏం తాగుతా ఎప్పుడు రా?
పేరు పేరు అపర్ణ. వాళ్ళ ఆయన గురించి అబౌట్ హస్బెండ్ అని వచ్చింది ఆమెకి. అయితే ఆమె వాళ్ళ ఆయన గురించి వాళ్ళ అంటే ఆయనకి ఆమెకు ఉన్న సంబంధాలను, ఆయన గురించి జరిగిన కొన్ని ముఖ్యమైనవి, అయితే వాళ్ళ హస్బెండ్ ఆమెను ఎట్లా చూసుకుంటాడు, ఆమె వాళ్ళ హస్బెండ్ ఎలా ఉంటుంది అంటే కొన్ని సూచనలు ఆమె జరిగిన కొన్ని పాటలు పంచుకోవడానికి వచ్చింది.
అరే
ఎంకరేజ్ చేయండి, క్లాస్ వచ్చని ఆమె చెప్తుంది.
వస్తలేదు.
నా పేరు అపర్ణ. నన్ను చాలా బాగా చూసుకుంటాడని చెప్పలేను, చాలా బాగా చూసుకుంటాడు, అదే నమ్మకం. తన అమ్మ నాన్న ఎంత బాగా చూసుకుంటాడో తన వచ్చే భార్యని అంత బాగా చూసుకుంటాడు అనేసి అలానే నన్ను ఇచ్చారు. కానీ చూసి తనకి చాలా అర్థమైంది, నన్నైతే చాలా బాగా చూసుకుంటాడు.
ఏం చేస్తున్నావు?
ఇంతవరకు అయితే నాకు ఏం కష్టపెట్టలేదు.
బండి పెట్టిండు.
సైడ్ వరకు అవుతుంది. నూడిల్స్.
No problem.
నీకు వీడియో
ఇంకోటి ఆమె చెప్పింది కదా, ఆమె చెప్పిన దాంట్లో ఏం అర్థమైంది ఎవరికైనా నాకు ఒక్కసారి చెప్పండి, మీరు కరెక్ట్ వింటారని చెప్తాను.
అప్పటికే నేనే తీసుకుంటా కూర్చున్నా ఈడ. ఇద్దరం పోతే
వాళ్ళ కోసం అయితే ఇది ఒప్పుకోవచ్చు, ఓకేనా? ఇంకెవరు? సునీత.
మనమే కదా. Dance claps కొట్టండి, క్లాప్స్. తీన్మార్, తీన్మార్. ఏ నాన్న, కింద కూర్చో నాన్న. Thank you, thank you మా. Okay, okay, thank you మా, thank you, thank you. Sanjeevini అంటుంది కదా, ఆమె ఒక్కతే డాన్స్ చేస్తుంది. అది సర్ప్రైజ్. ఆమె కూడా అడగలే నేను చేస్తాను అంటే. నేను అడగలే. లాస్ట్కి ఎట్లయినా అందరం చేస్తాం, అది వేరు, కానీ ఆమె ఒక్కతే చేస్తుంది. ఏ సాంగ్ పెడతానో అది చేస్తుంది.
జగజ్జనని జగన్మాత భవాని భక్త చింతామణుల బ్రహ్మ శాంభవి. అమ్మవారు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి పల్లకవే పరమేశ్వరి. అవతారం ఎట్లా ఉన్నదంటారా?
Claps, మైక్ లేకుండానే చెప్పేస్తా. మైక్ అవసరం లేదు విజయకి. అందరికీ.
అది తీయకు, సీదా పెట్టి తీయ. అందరికీ చూడాలి. మీరు వామ నాది గా.
అందరికీ.
ధన్యవాదాలు.
Thank you, thank you Vijay. ఇప్పుడు అలాగే మనం మీరందరూ కూడా చెప్పాలి, మీ గ్రూప్ పేరు, మీ పేరు చెప్పి ఉమెన్స్ డే స్పెషల్. అంటే మీకు మాకు తెలియాలి కదా, నాకు ఒక్కదానికి తెలుసు, మీరు, మీరు, మీరు. అందరు కూడా పేరు, మీ గ్రూప్ పేరు, మీ పేరు చెప్పి చెప్పండి. తెలుసా మీ అందరికి ఇక్కడికి వచ్చిన వాళ్ళకి? మీ పేర్లు తెలుసా? ఓకే, ఓకే, పర్వాలేదు. ఇక నేనే మైక్ తీసుకొని వస్తా అందరి దగ్గరికి, మీరు చెప్పండి.
నా పేరు కె సుమంత్.
SSS batch. నా పేరు సుమిత్. నేను చిత్తలోని అలా జూమ్ చేయక.
మాది శక్తి గ్రూప్. పేరు సరిత. అందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు. నా పేరు రేణుక. మా గ్రూప్ పేరు వెలుగు నీడ. అందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు. నా పేరు లత. మా గ్రూప్ పేరు వెలుగు నీడ.
ఆడిపో ఆడిపోరా.
ధనలక్ష్మి గ్రూప్. అందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు.
అమ్మ తీరరి.
ఝాన్సీ గ్రూపు. నా పేరు అనిత. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. హలో, నా పేరు అదియా బేగం. మా group Shri Sai group. Happy women's day. Hello, నమస్కారం. నా పేరు షేక్ ఫరీదా. మా గ్రూప్ పేరు శ్రీ సాయి గ్రూప్. Women's day.
పట్టుకోమని కదా గట్టిగా.
అందరికీ నమస్కారం. నా పేరు రాధ.
సరే అన్న.
నా పేరు Likhitha. Jhansi group. Happy women's day to all.
అంటే.
Swathi, Jhansi group. Happy Women's Day to all the beautiful ladies. ఈ ఉమెన్స్ డే అనగానే ప్రతి ఒక్కరు ఆల్రెడీ రెస్పెక్ట్ చేయాలని మాట్లాడతారు కదా. ఫస్ట్ ఉమెన్ రెస్పెక్ట్, అది మన అత్తగారింట్లో.
పుట్టింట్లో అల్లారు ముద్దుగా పెరిగి అత్తారింటికి వస్తాం కదా, అంటే పుట్టగానే మనం అన్ని పనులు నేర్చుకోం కదా,
స్వాతక చెయ్యడు ఎట్లా పోతుంది?
గట్టి పట్టుకో, గట్టి పట్టుకో అని చెప్పరా సాతకు.
మనం అన్ని నేర్చుకోము, పుట్టగానే అన్ని నేర్చుకోము, అత్తారింటికి వచ్చిన తర్వాత నేర్చుకుంటాం. కాకపోతే ఇక్కడ అత్త అనే వాళ్ళు కూడా ఉమెనే, కోడలు అనే వాళ్ళు ఉమెనే, చెల్లి అందరూ ఉమెనే. కాబట్టి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి, ఉమెన్ అన్నాక ఉమెన్కి రెస్పెక్ట్ ఇవ్వాలి. మనం ఫస్ట్ ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వడం మన నుంచి స్టార్ట్ అయితే ఆటోమేటిక్గా మన పిల్లలు, అంటే మన పిల్లలు మగవారు అయి ఉంటే వాళ్ళు కూడా అరే మన అమ్మ ఒక ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తుందని మన పిల్లలు కూడా వాళ్ళకి రెస్పెక్ట్ చేయడం స్టార్ట్ చేస్తారు. వాళ్ళు పెద్దగా అయిన తర్వాత వాళ్ళు మన సొసైటీలోకి వెళ్ళగానే వాళ్ళు కూడా సొసైటీలోకి వెళ్ళగానే వాళ్ళు కూడా రెస్పెక్ట్ చేయడం అనేది అక్కడి నుంచి స్టార్ట్ అయింది. అంటే ఫస్ట్ మన నుంచి స్టార్ట్ కావాలి, ఆ గౌరవం అనేది మన నుంచి స్టార్ట్ అవుతుంది, మన పిల్లలకు కూడా వెళ్తుంది, అక్కడి నుంచి సొసైటీకి కూడా వెళ్తుంది. అదొకటి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే పెళ్ళవగానే అక్కతోనే మన లైఫ్ అనేది స్టాప్ అయిపోదు. పెళ్ళవగానే అది ఇంకొక పునర్జన్మ అనుకోవాలి మనము. సో పెళ్ళవగానే అందరూ ఏమనుకుంటే అంటే అంతా అయిపోయింది అని అనుకోవద్దు. మన ఫ్యామిలీ కొంచెం సపోర్ట్ అనేది మనకి ఉన్నట్లయితే మనం ఏదైనా సాధించగలుగుతాం. చాలా మంది ఉన్నారు సాధించినారు, అలాంటి వాళ్ళు ఇన్స్పైరింగ్ గా తీసుకొని ముందు ముందు మనం కూడా ఆలోచించాలని వంట వరకే పరిమితం. పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా మనకి 60 ఏళ్ళు 70 ఏళ్ళ వరకు కూడా మనకి టైం ఉంది. కాబట్టి మనం చాలా మంది ఇన్స్పైర్ అయ్యి మనం కూడా ఏదో ఒకటి సాధించాలని కోరుకుంటూ happy women's day.
Thank you, thank you Swathi, చాలా బాగా చెప్పింది. నిజంగా స్వాతి చెప్పింది అర్థమైంది కదా అందరికీ. నిజంగా అసలు ఆడ పుట్టుక అనేదే మన అదృష్టం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏంటి ఆడజన్మకి ఆలోచన చేతులు పెట్టు ఇదే అంటే, కానీ అది కాదు కదా. అసలు ఆడజన్మకు ఉన్నంత అతి ఎక్కువ ఎక్కడ లేదు. స్త్రీ అంటేనే పెద్ద దేవతతో సమానం. ఎందుకంటే పెళ్లి చేసుకుంటాము, పెళ్లి చేసినాక పిల్లల్ని అంటాము, పిల్లల్ని అన్నాక వాళ్ళ బాబులు చూస్తాము, భర్త బాబులు చూస్తాము.
నా పేరు వాణి, మాది Dhanalakshmi group. Happy women's day. నా పేరు భీమలత, మా గ్రూప్ పేరు Dhanalakshmi. Happy women's day.
Thank you, thank you.
Hello, Lavanya, my Om Sai group. Women's day.
చెప్పు జ్యోతి, చెప్పు చిట్టి, నువ్వు చెప్పు. దగ్గర పెట్టుకో, దగ్గర పెట్టుకో.
దూరంగా, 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 అందరి దగ్గర దూరంగా.
DJ.
పద్మావతి ఆటోలకి చింటూ.